ఓం శాంతి. ఈరోజు మురళి 16/7/2024. మధురమైన పిల్లలారా, డ్రామా యొక్క యథార్థ జ్ఞానం ద్వారానే మీరు అచలంగా, స్థిరంగా మరియు ఏకరసంగా ఉండగలుగుతారు. బాబా అంటున్నారు, డ్రామాని యథార్థంగా తెలుసుకుంటే మన స్థితి అచలంగా ఉంటుంది, స్థిరంగా ఉంటుంది, ఏకరసంగా ఉంటుంది. అందుకే నిశ్చయం 4 ప్రకారాలు, అందులో ఒకటి డ్రామా పైన నిశ్చయం. మాయ తుఫాన్లు మిమ్మల్ని కదిలించలేవు. డ్రామా యొక్క యథార్థ జ్ఞానం ద్వారా మాయ తుఫాన్లు మిమ్మల్ని కదిలించలేవు. ప్రశ్న: దేవతల ముఖ్యమైన ఏ ఒక్క గుణం పిల్లలైన మీలో సదా కనిపిస్తూ ఉండాలి? బాబా ఏమంటున్నారు? దేవతల ముఖ్యమైన ఏ ఒక్క గుణం పిల్లలైన మీలో సదా కనిపిస్తూ ఉండాలి. జవాబు: హర్షితంగా ఉండడం. దేవతలను సదా చిరునవ్వుతో హర్షితంగా చూపిస్తారు. అలాగే పిల్లలైన మీరు కూడా సదా హర్షితంగా ఉండాలి. ఏమి జరిగినా హర్షితంగానే ఉండండి. ఇది చెప్పేంత సహజం కాదు. ఇది ఏదైనా నష్టం జరిగినా హర్షితంగా ఉండడం అంటే ఎంత ఆలోచన చేసే విషయం, ఎంత స్థితి అచలంగా ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. అందుకే బాబా అంటున్నారు, పిల్లలైన మీరు కూడా సదా హర్షితంగా ఉండాలి. ఏమి జరిగినా హర్షితంగానే ఉండండి. ఎప్పుడూ ఉదాసీనత లేదా క్రోధము రాకూడదు. అంటే ఆ పరిస్థితికి తట్టుకోలేక బేజారైతాము, రెండవది క్రోధంలో వస్తాము. ఈ రెండూ ఉండకూడదు. ఏ విధంగా బాబా మీకు మంచి మరియు చెడుల జ్ఞానాన్ని ఇస్తారో, ఎప్పుడూ కోపం చేసుకోరో, ఉదాసీనులుగా కారో, అలాగే పిల్లలైన మీరు కూడా ఉదాసీనులుగా కాకూడదు. బాబా ఎంత మనం తప్పులు చేసినా కూడా ఏం చేస్తారు? బాబా క్షమిస్తారు, మళ్ళీ జ్ఞానాన్ని ఇస్తారు, మంచి చెడుల జ్ఞానాన్ని ఇస్తారు. ఎప్పుడు బేజారు చేసుకోరు బాబా, కోపము చేసుకోరు. ఆయనకి దేహం లేదు, దేహాభిమానం లేదు, సదా కళ్యాణకారి ఆయన. అందుకే బాబా అంటున్నారు, ఉదాసీనంగా కూడా కారు, అలాగే పిల్లలైన మీరు కూడా ఉదాసీనులుగా కాకూడదు. ఓం శాంతి. బేహద్ పిల్లలకి బేహద్ తండ్రి అర్థం చేయిస్తున్నారు. లౌకిక తండ్రి ఈ విధంగా అన్నారు, అతడికి ఎక్కువలో ఎక్కువ 5 లేదా 7 మంది పిల్లలు ఉండొచ్చు. పాతకాలంలో అయితే 12 మంది 15 మంది ఉండొచ్చు. ఈ కాలంలో ఒకరు లేదా ఇద్దరు. ఆత్మలు ఎవరైతే ఉన్నారో వారందరూ పరస్పరం సోదరులు. మరి వారందరికీ తప్పకుండా తండ్రి ఉంటారు కదా. మనమందరం సోదరులమని కూడా అంటారు. ఇది అందరి గురించి అంటారు. ఎవరైతే వస్తారో వారందరినీ సోదరులనే అంటారు. ఆత్మ భాయి భాయి కదా.
మళ్ళీ అందులో ఎవరైతే శాస్త్రాలు మొదలైనవి చదివి ఉన్నారో వారు కూడా మనం సోదరులమని భావిస్తారు. డ్రామాలో అందరూ బంధింపబడి ఉన్నారు, దాని గురించి ఎవ్వరికీ తెలియదు. ఇది తెలుసుకోవడం కూడా డ్రామా రచింపబడి ఉంది. <laughs> ఇది తెలుసుకోకపోవడం కూడా డ్రామా రచింపబడి ఉంది. ఎప్పుడు ఎవరు తెలుసుకోవాలా అది కూడా డ్రామా రచింపబడి ఉంది. దీన్ని బాబాయే వచ్చి వినిపిస్తారు. కథలు మొదలైనవి ఎప్పుడైతే కూర్చొని చదువుతారో అప్పుడు పరంపిత పరమాత్మాయ నమః అని అంటారు. వారెవరు ఎవరికీ తెలియదు. బ్రహ్మ దేవతాయ నమః, విష్ణు దేవతాయ నమః, శంకర్ దేవతాయ నమః అంటారు. కానీ అర్థం చేసుకొని అలా అనరు. నిజానికి బ్రహ్మను దేవత అని అనరు, దేవత అని విష్ణువునే అంటారు. బ్రహ్మను గురించి ఎవ్వరికీ తెలియదు, బ్రహ్మ బాబా గురించి ఎవరికీ తెలియదు కదా. పిల్లలైన మనకు మాత్రమే తెలుసు. విష్ణు దేవత అని అనడం సరైనది. శంకరుని పాత్ర అయితే ఏమీ లేదు, అతడి చరిత్ర లేదు. శివబాబాకైతే చరిత్ర ఉంది, శంకరుడే లేదు కదా. శంకరుని చరిత్ర ఎక్కడి నుంచి వచ్చింది? సో శివబాబాకైతే చరిత్ర ఉంది ఖచ్చితంగా. ఆయన వచ్చి బ్రహ్మలో మనకి చదివించి మనల్ని ఉన్నతంగా చేసి మన జతలో పాత్రను అభినయించేది బాబా యొక్క చరిత్ర. పతితులను పావనంగా చేసేందుకు, కొత్త ప్రపంచ స్థాపనం చేసేందుకు బాబా వస్తారు. ఇప్పుడు ఒక్క ఆది సనాతన దేవీ దేవతా ధర్మ స్థాపన మరియు సర్వధర్మాల వినాశనం జరుగుతుంది. అందరూ ఎక్కడికి వెళ్తారు? శాంతిధామంలోకి. శరీరాలైతే అందరివి వినాశం అవ్వనున్నాయి. కొత్త ప్రపంచంలో కేవలం మీరే ఉంటారు. ముఖ్య ధర్మాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మీకు మాత్రమే తెలుసు. అన్నింటి పేర్లనైతే చెప్పుకోం కదా, చిన్న చిన్న వాటిని ఎట్లా చెప్తారు? 4 ముఖ్యమైన ధర్మాలు ఉన్నాయి కదా. చిన్న చిన్న శాఖోపశాఖలైతే ఎన్నో ఉంటాయి. మొట్టమొదట దైవీ ధర్మం ఉంది, ఆ తర్వాత ఇస్లాం ధర్మం, బౌద్ధ ధర్మం, క్రిస్టియన్ ధర్మం. సో బాబా ఈ విషయాలు పిల్లలైన మీ బుద్ధిలో తప్ప ఇంకెవ్వరి బుద్ధిలోనూ లేవు. ఇప్పుడు ఆ ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ప్రలోపమైపోయింది. కావున మళ్ళీ బాబా అంటున్నారు, మర్రి వృక్షం యొక్క ఉదాహరణనిస్తారు. మరి వృక్షంలో అట్లనే కదా, శాఖోపశాఖలన్నీ ఉపస్థితమై ఉన్నాయి. శాఖల నుంచి వేర్లు ఊడలు వచ్చి మళ్ళీ అవి కాండంగా మారిపోయినాయి. కానీ ఏదైతే మొట్టమొదట కాండం ఉందో అది శిథిలావస్థలకి వచ్చేసింది.
అందుకే బాబా అంటున్నారు, మర్రి చెట్టు ఉదాహరణ కూడా ఉంది. మొత్తం వృక్షమంతా నిల్చొని ఉంది, కానీ దాని కాండం లేదు. అన్నింటికన్నా ఎక్కువ ఆయుష్ ఈ మర్రి వృక్షానికే ఉంటుంది. ఇందులో అన్నింటికన్నా ఎక్కువ ఆయుష్ ఆది సనాతన దేవి దేవతా ధర్మానికే ఉంది. అది ఎప్పుడైతే ప్రాయలోపం అయిపోతుందో అప్పుడే బాబా వచ్చి ఏకధర్మ స్థాపన, అనేక ధర్మాల వినాశనం చేస్తారు. కావుననే త్రిమూర్తులను కూడా తయారు చేశారు. కానీ దాని అర్థాన్ని ఎవరు తెలుసుకోరు. ఉన్నతోన్నతుడు ఒక్క భగవంతుడు, ఆ తర్వాత బ్రహ్మ విష్ణు శంకర్లు. మళ్ళీ సృష్టిలోకి వచ్చినప్పుడు దేవీ దేవతా ధర్మం తప్ప ఇంకే ధర్మము ఉండదు. సత్యుగం ప్రారంభంలో ఇంకా ఏ ఏ ధర్మము ఉండదు కదా, ఒకే ధర్మం ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉంటుంది. భక్తి మార్గం కూడా డ్రామాలో రచింపబడి ఉంది. మొదట శివుని భక్తిని చేస్తారు, ఆ తర్వాత దేవతల భక్తిని చేస్తారు. ఇది భారతదేశం యొక్క విషయమే. మిగిలిన వారికి తమ ధర్మము మతము ఎప్పుడు స్థాపించబడిందో తెలుసు. ఎప్పుడు యేసుక్రీస్తు వచ్చినారు, ఇవన్నీ విషయాలు క్రిస్టియన్లకు తెలుసు. కానీ ఆది సనాతన దేవీ దేవతా ధర్మస్థులైన మనకి ఎవరు ధర్మస్థాపకులు, ఎప్పుడు ధర్మాన్ని స్థాపన చేసినారనే విషయం మనకి తెలీదు. అసలు ధర్మస్థాపకులు ఎవరు అని తెలియకనే హిందూ ధర్మం హైందవ దేశంలో ఉన్నారు హిందూ ధర్మస్థులని చెప్పేసినారు. మేము అందరికన్నా పాత వాళ్ళమని ఆర్యులు అంటారు. నిజానికి అందరికన్నా పాతవారు ఆది సనాతన దేవీ దేవతా ధర్మం వారే. మీరు ఎప్పుడైతే వృక్షం గురించి అర్థం చేయిస్తారో అప్పుడు వారు అన్ని విషయాలు తెలుసుకుంటారు. మా ధర్మం పలానా సమయంలో వస్తుంది అని స్వయం అర్థం చేసుకుంటారు. అందరికీ అనాది అవినాశి అయిన పాత్ర ఏదైతే లభించిందో దాన్ని అభినయించాల్సిందే. ఇందులో ఎవరి దోషము లేదా తప్పు లేదు. పాపాత్మలుగా ఎందుకయ్యారన్నదే అర్థం చేయించడం జరుగుతుంది. మేమందరము అనంతమైన తండ్రికి పిల్లలమని మనుష్యులు అంటారు. మరి సోదరులందరూ సత్యుగంలో ఎందుకు లేరు? ఎందుకు అందరూ రారు? యథార్థంగా అందరూ తెలుసుకోలేదు. కానీ డ్రామాలో ఆ పాత్రనే లేదు. ఇది అనాది అయిన డ్రామా రచింపబడి ఉంది. ఇందులో నిశ్చయం ఉంచండి, ఇంపార్టెంట్ అది. ఇది ఏ విధంగా నిశ్చయం విషయము ఎందుకు అంటే విశేషంగా వారానికి 7 రోజులే ఎందుకు, 8 రోజులు ఎందుకు లేదు అనే ప్రశ్న లేదు కదా. అట్లా ఋతువులు 4 ఎందుకు 5 ఉండకూడదు అనే ప్రశ్న లేదు. అట్లా యుగాలు 4, ఇప్పుడు సంగమ యుగంలో ఉన్నాం మనము అనే విషయము మనకి సదా జ్ఞాపకంలో ఉండాలి. అందుకే బాబా అంటారు, సృష్టి చక్రం గురించి పూర్తిగా తెలియచేయండి అంటున్నారు, నిశ్చయం ఉంచుకోండి అంటున్నారు. బాబా అంటున్నారు, అర్థం చేయించడం జరుగుతుంది.
ఇది డ్రామా రచింపబడి ఉంది. ఇందులో నిశ్చయం ఉంచండి, ఇంకే విషయాన్ని మాట్లాడకండి. ఇది ఎలా తిరుగుతుందో చక్రాన్ని కూడా చూపించారు. కల్పవృక్ష చిత్రం కూడా ఉంది. కానీ దీని ఆయుష్ ఎంతో ఎవ్వరికీ తెలీదు. తండ్రి ఎవ్వరి నిందను చెయ్యరు. ఇది అర్థం చేయించడం జరుగుతుంది. మీరు ఎంత పావనంగా ఉండేవారో మీకు కూడా అర్థం చేయిస్తున్నారు, అంతే కదా. బ్రహ్మ బాబాకి కూడా తెలియదు కదా నేనే దేవతగా ఉంటే నేను. అందుకే శ్రీమన్నారాయణ యొక్క భక్తునిగా, విష్ణువు యొక్క భక్తునిగా ఉండేవారు కదా, ఆరాధ్య దైవంగా పూజించేవారు. మీకు కూడా బాబా వచ్చి అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు పతితంగా అయ్యారు కావున ఓ పతిత పావన రాండి అని పిలుస్తూ ఉంటారు. మొదటైతే మీరందరూ పావనంగా కావాలి, మళ్ళీ నంబర్ వారుగా పాత్రను అభినయించేందుకు రావాలి. ఆత్మలన్నీ పైనే ఉంటాయి, తండ్రి కూడా పైన ఉంటారు. మళ్ళీ వారిని రమ్మని పిలుస్తారు. కానీ వారు అలా పిలిచినంత మాత్రాన వచ్చేయరు. బాబాకు కూడా దయ వచ్చినంత మాత్రాన వచ్చేయరు. డ్రామాలో ఎప్పుడు రావాల్సి ఉంటే అప్పుడే వస్తారు, కానీ మనకిష్టం వచ్చినప్పుడు రారు, బాబాకి ఇష్టం వచ్చినప్పుడు రారు. కానీ వారు అలా పిలిచినంత మాత్రాన వచ్చేయరు. నాకు కూడా డ్రామాలో పాత్ర రచింపబడి ఉంది. ఏ విధంగా హద్దులోని డ్రామాలో కూడా పెద్ద పెద్ద ముఖ్య నటుల పాత్ర ఉంటుందో అలా ఇది అనంతమైన డ్రామా. అందరూ డ్రామా బంధనంలో బంధింపబడి ఉన్నారు. దీని అర్థం అందరూ ఆ దారంలో బంధింపబడి ఉన్నారని కాదు. ఈ విషయాలను బాబా అర్థం చేయిస్తున్నారు. ఇది జడమైన వృక్షం, మామూలుగా ప్రపంచంలో ఉండే ప్రకృతి యొక్క వృక్షం. బీజం చైతన్యమైంటే తనకు వృక్షం ఏ విధంగా వృద్ధి అవుతుందో, ఫలాలను ఎలా ఇస్తుందో తెలుస్తుంది కదా. ఇక్కడ వీరు ఈ మనుష్య సృష్టి రూపీ వృక్షానికి చైతన్య బీజరూపులు బాబా. దీన్ని తలక్రిందుల వృక్షం అని కూడా అంటారు. భగవద్గీతలో పురుషోత్తమ ప్రాప్తి యోగంలో విశేషంగా ఈ యొక్క కల్పవృక్షం గురించి చెప్పినారు. ఊర్ధ్వమూల మదశాఖ అని. తో తలక్రిందుల వృక్షం, తండ్రి జ్ఞానస్వరూపం. వారిలో మొత్తం వృక్షం యొక్క జ్ఞానం ఇమిడి ఉంది. ఇది అదే గీతా జ్ఞానం. ఇది కొత్త విషయమేమీ కాదు. కానీ ఇక్కడ తండ్రి శ్లోకాలు మొదలైనవేవి ఉచ్చరించరు. వారైతే గ్రంథాన్ని చదివి ఆ తర్వాత దాని అర్థాన్ని వివరిస్తారు. ఇది చదువు, ఇందులో శ్లోకాలు మొదలైన వాటి అవసరం లేదు. ఆ శాస్త్రాల చదువులో ఎటువంటి లక్ష్యము లేదు. జ్ఞానము, భక్తి, వైరాగ్యం అని కూడా అంటారు. ఈ పాత ప్రపంచం వినాశం అవుతుంది. సన్యాసులది హద్దు యొక్క వైరాగ్యం, మీది అనంతమైన వైరాగ్యం. శంకరాచార్యుడు వచ్చినప్పుడు తను గృహస్థం నుండి వైరాగ్యాన్ని నేర్పిస్తారు. వారు కూడా మొదట్లో శాస్త్రాలు మొదలైనవి నేర్పించరు.
ఎప్పుడైతే చాలా వృద్ధి జరుగుతుందో అప్పుడు శాస్త్రాలను రచించడం ప్రారంభిస్తారు. మొదట ధర్మస్థాపన చేసే ఆత్మ ఒక్కటే ఉంటుంది. ఆ తర్వాత మెల్లమెల్లగా వృద్ధి అవుతారు. ఇది కూడా అర్థం చేసుకోవాలి. సృష్టిలో మొట్టమొదట ఏ ధర్మం ఉండేది? ఇప్పుడైతే అనేక ధర్మాలు ఉపస్థితమై ఉన్నాయి. ఆది సనాతన దేవి దేవత ధర్మం ఉండేది, దాన్ని స్వర్గము అని అంటారు. పిల్లలైన మీరు రచయిత మరియు రచనను తెలుసుకోవడం ద్వారా మెల్లమెల్లగా ఆస్తికులుగా అయిపోతారు. నాస్తికత్వంలో ఎంత దుఃఖం ఉంది, అనాథలుగా అయిపోయారు, పరస్పరం పోట్లాడుకుంటూ ఉంటారు. మీరు పరస్పరం పోట్లాడుకుంటున్నారు. మీకు తల్లి తండ్రి ఎవరూ లేరా అని అడుగుతారు కదా. ఈ సమయంలో అందరూ అనాథలుగా అయిపోయారు. కొత్త ప్రపంచంలో పవిత్రత, సుఖము, శాంతి అన్నీ ఉండేవి. అపారమైన సుఖాలు ఉండేవి. ఎక్కడ పవిత్రత ఉంటుందో అక్కడ సుఖము, శాంతి అన్నీ ఉంటుంది. ఇక్కడ అపారమైన దుఃఖం ఉంది. అవి సత్యుగానివి, ఇవి కలియుగానివి. ఇప్పుడు మీది పురుషోత్తమ సంగమ యుగం. ఈ పురుషోత్తమ సంగమ యుగం ఒక్కటే ఉంటుంది. సత్యత్రేతాయుగాల సంగమమును పురుషోత్తమమైనది అని అనరు. సత్యత్రేతాయుగంలో కూడా సంధి యుగం వస్తుంది. ప్రతి యుగానికి ఇంకొక యుగానికి మధ్యలో సంగమం, సంధి జరుగుతుంది. కానీ దాన్ని పురుషోత్తమ కళ్యాణకారి సంగమ యుగం అని అనరు. ఇక్కడ అసురులు ఉన్నారు, అక్కడ దేవతలు ఉంటారు. ఇది రావణ రాజ్యం. రావణ్ణి తలపైన గాడిద శిరస్సుని చూపిస్తారు. గాడిదని ఎంతగా శుభ్రం చేసి దానిపై బట్టలేసి శృంగారం చేసినా అది మళ్ళీ మట్టిలో పొర్లాడుతుంది. ఆ బట్టల్ని కూడా పాడు చేసేస్తుంది. మీ బట్టలను బాబా శుభ్రంగా పుష్పాల వలె చేస్తున్నారు ఆత్మలని. మళ్ళీ ఈ రావణ రాజ్యంలో మీరు పొర్లి అపవిత్రులుగా అయిపోతారు. ఆత్మ మరియు శరీరం రెండూ అపవిత్రంగా అయిపోతుంది. మీరు మొత్తం అలంకరణనంతా పోగొట్టుకున్నారు. గుణాల శక్తుల అలంకరణంతా పోయింది. తండ్రిని పతిత పావనుడు అని అంటారు. మనం స్వర్ణిమ యుగంలో ఎంతో అలంకరించబడి ఉండేవాళ్ళం. ఎంత ఫస్ట్ క్లాస్ అయిన రాజ్యభాగ్యం ఉండేది. మళ్ళీ మాయరూపి మట్టిలో పొర్లి మురికిగా అయిపోయాం. మీరు నిండు సభలో కూడా చెప్పచ్చు అన్ని విషయాలు. చెప్తారు కదా, భారతదేశం ఒకప్పుడు బంగారు పిచ్చుకగా ఉండే, ఇప్పుడు ఎట్లయిపోయింది, తిరిగి భారతదేశాన్ని రామరాజ్యంగా చేయాలి అని అనేక మంది అనేక రకాలుగా చెప్తారు కదా. 2047కి ఇది విశ్వగురువుగా కావాలి అని రకరకాలుగా చెప్తారు. సో ఎంత ఫస్ట్ క్లాస్ అయినా రాజ్యభాగ్యం ఉండేది. మళ్ళీ మాయరూపి మట్టిలో పొర్లి మురికిగా అయిపోయామని మీరందరికీ చెప్పచ్చు. ఇది అంధకార నగరం, అజ్ఞాన అంధకార నగరం. దేహాభిమానం అనేటువంటి అంధకారంలో పూర్తిగా మునిగి ఉన్నాం. భగవంతుని సర్వవ్యాపి అని అనేస్తారు. ఏదైతే జరిగిందో అది మళ్ళీ ఖచ్చితంగా పునరావృతి అవుతుంది. ఇందులో తికమక పడే విషయమే లేదు.
ఒకరు 5000 సంవత్సరాల్లో ఎన్ని నిమిషాలు, గంటలు, క్షణాలు ఉన్నాయో అన్ని ధర్మాల లెక్కను వేసి పంపించారు. ఇందులో కూడా బుద్ధిని వ్యర్థం చేసి ఉంటారు. అంటే ఆ టైం కూడా అనవసరం కదా. 5000 సంవత్సరాలు అంటే 5000 సంవత్సరాలు, ఇందులో సమయం వేస్ట్ చేసుకోవాల్సిన ఆవశ్యకత కూడా లేదు. బాబా ప్రపంచం ఎలా నడుస్తుందో సరళంగా అర్థం చేయిస్తున్నారు. Prajapita Brahma great great grand father అయినారు. వారి వృత్తి గురించి ఎవ్వరికీ తెలియదు. ఎప్పుడొస్తారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు. విరాట రూపాన్ని తయారు చేశారు. అందులో ప్రజాపిత బ్రహ్మను కూడా తీసేసినారు. బ్రాహ్మణులని, శివబాబాని, బ్రహ్మను అందరినీ తీసేసినారు. కేవలం దేవతా, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణాలని చూపించారు. తండ్రిని మరియు బ్రాహ్మణులను యథార్థ రీతిగా తెలుసుకోరు. వారిని ఆదిదేవుడని కూడా అంటారు. నేను ఈ వృక్షానికి చైతన్య బీజరూపుణ్ణి, ఇది తలక్రిందుల వృక్షం అని బాబా అర్థం చేయిస్తున్నారు. తండ్రి ఎవరైతే సత్యమో, చైతన్యమో, జ్ఞానసాగరుడు, వారి మహిమనే చేయడం జరుగుతుంది. ఆత్మ లేకపోతే అటు ఇటు తిరగలేరు కదా. ఎక్కడ ఉన్నా శరీరం అక్కడే ఉండిపోతుంది కదా. గర్భంలో కూడా 5-6 నెలల తర్వాత ఆత్మ ప్రవేశిస్తుంది. ఇది కూడా డ్రామాగా రచింపబడి ఉంది. మళ్ళీ ఆత్మ వెళ్ళిపోతే సమాప్తమైపోతుంది. ఆత్మ అవినాశి, తాను పాత్రను అభినయిస్తుంది. దీన్ని తండ్రి వచ్చి రియలైజ్ చేయిస్తున్నారు. ఆత్మ ఎంతో చిన్నని బిందువు, అందులో అవినాశి పాత్ర నిండి ఉంది. పరంపిత పరమాత్మ కూడా ఒక చిన్న బిందువే. వారు జ్ఞాన సాగర్లు. వారే ఆత్మ యొక్క రియలైజేషన్ని చేయిస్తున్నారు. వారైతే కేవలం పరమాత్మ సర్వశక్తివంతుడు, వేలాది సూర్యుల కన్నా తేజోమయులు అనేస్తారు. కానీ ఏమీ అర్థం చేసుకోరు. ఇదంతా భక్తి మార్గంలో వర్ణన చేయబడి ఉంది మరియు దాన్ని శాస్త్రాల్లో రాసేసినారు. అర్జునికి సాక్షాత్కారం జరిగినప్పుడు నేను ఇంతటి తీవ్ర ప్రకాశాన్ని సహించలేను అని అన్నారు. కావున ఆ విషయం మనుష్యుల బుద్ధిలో కూర్చొని ఉండిపోయింది. అంతటి తేజోమయ రూపం ఎవరిలోకైనా ప్రవేశించినట్లయితే బాబా అంటారు అసలు సమాప్తి అయిపోతారు కదా, వినాశం జరుగుతుంది, పగిలిపోతుంది అంటున్నారు. వారికి జ్ఞానమైతే లేదు. పరమాత్మ వేలాది సూర్యుల కన్నా తేజోమయుడు, మాకు వారి సాక్షాత్కారం కావాలి అని భావిస్తారు. భక్తి యొక్క భావన కూర్చోంది కాబట్టి బాబా అంటున్నారు వారికి ఆ సాక్షాత్కారం కూడా జరుగుతుంది. ఎట్లా? యద్భావం తద్భవతి. ఆయా రూపంలో జరిగితేనే వాళ్లకు సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. అదే బాబా అంటున్నారు. మొదట్లో మీ వద్ద కూడా ఇలా ఎంతోమందికి సాక్షాత్కారాలు జరిగేవి. వారి కళ్ళు ఎర్రగా అయిపోయేవి. సాక్షాత్కారాలు పొందారు, కానీ ఈరోజు వాళ్ళు లేరు. నిశ్చయం ఉండాలి కానీ సాక్షాత్కారం యొక్క ఆవశ్యకత లేదు.
వారు ఎక్కడున్నారు? అవన్నీ భక్తి మార్గం యొక్క విషయాలు. కావున ఇవన్నీ తండ్రి వచ్చి మనకు అర్థం చేయిస్తున్నారు. ఇందులో గ్లాని చేసే అవసరమే లేదు. పిల్లలు సదా మీరు హర్షితంగా ఉండాలి. ఇది డ్రామా రచింపబడి ఉంది. నన్ను ఎంతగానో గ్లాని చేస్తూ ఉంటారు, మరి నేనేం చేస్తాను? నాకేమైనా కోపం వస్తుందా? డ్రామానుసారంగా వాళ్ళందరూ భక్తి మార్గంలో చిక్కుకొని ఉన్నారు. దయ వస్తుంది కానీ కోపం రాదు బాబాకి. ఇందులో అసంతుష్టంగా అయ్యే విషయమే లేదు. డ్రామా ఈ విధంగా రచింపబడి ఉంది. ప్రేమగా అర్థం చేయించాల్సి ఉంటుంది. పాపం వారు అజ్ఞాన అంధకారంలో ఉన్నారు. అర్థం చేసుకోకపోతే వారిపైన దయ కూడా కలుగుతుంది. ఎల్లప్పుడూ హర్షితంగా ఉండాలి. పాపం వారు స్వర్గద్వారం వరకు కూడా రాలేరు. వారంతా శాంతిధామంలోకి వెళ్తారు. అందరూ శాంతినే కోరుకుంటారు. కావున తండ్రియే యథార్థ విషయాలను వచ్చి అర్థం చేయిస్తున్నారు. ఈ ఆట రచింపబడి ఉంది. ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. డ్రామాలో ప్రతి ఒక్కరికి పాత్ర లభించి ఉంది. ఇందులో చాలా అచలమైన స్థిరమైన బుద్ధి కావాలి. ఎప్పటి వరకైతే అచలమైన స్థిరమైన ఏకరస స్థితి ఉండదో అప్పటి వరకు పురుషార్థం ఎలా చేయగలరు? బాబా ఏమంటున్నారు? పురుషార్థం చేస్తూ చేస్తూ అచలమైన స్థితి వస్తుంది. కానీ అచలమైన స్థితి ఉన్నప్పుడే ఇంకా బాగా పురుషార్థం జరుగుతుంది. ఏమైనా కానీ తుఫాన్లు వచ్చినా కానీ స్థిరంగా ఉండాలి. ఏది ఏమైనా కానీ పరిస్థితులు రావాల్సిందే కదా, అవన్నీ వస్తాయి. కానీ మనము మన బుద్ధిని స్థిరంగా ఉంచుకోవాలి. మాయ తుఫాన్లు అయితే లెక్కలేనన్ను వస్తాయి, రావాల్సే ఉంది కూడా, మరియు చివరి వరకు వస్తాయి. కానీ మీ స్థితి దృఢంగా ఉండాలి. ఇది గుప్తమైన పురుషార్థం. ఇది ఏం చూపించుకునే పురుషార్థం కాదు. చాలామంది పిల్లలు పురుషార్థం చేసి తుఫాన్లను దూరం చేసుకుంటారు. ఎవరెంతగా పాస్ అవుతారో అంతగా ఉన్నత పదవిని పొందుతారు. రాజధానిలో పదవులైతే ఎన్నో ఉన్నాయి కదా. అన్నింటికన్నా మంచి చిత్రాలు ఈరోజు బాబాకి త్రిమూర్తి, సృష్టి చక్రం, కల్పవృక్షం, ఈ మూడు చిత్రాలు మంచివి. ఇవి మొదట్లో తయారు చేయబడి ఉన్నాయి. విదేశాల్లోని సేవ కొరకు కూడా ఈ రెండు చిత్రాలను తీసుకెళ్ళాలి. కల్పవృక్షము, సృష్టి చక్రం. త్రిమూర్తి అన్న అంత అంగీకరించరు, కానీ కల్పవృక్షము, సృష్టి చక్రం ఎక్కడైనా ఒప్పుకోవాల్సిందే. వీటి ద్వారా వారు బాగా అర్థం చేసుకోగలుగుతారు. మెల్లమెల్లగా బాబా కోరినట్లుగా ఈ చిత్రాలు గుడ్డ పైన అనగా క్లాత్ పైన, ఫ్లెక్సీ పైన, ప్లాస్టిక్ పేపర్ పైన, రెగ్జిన్ పైన ముద్రించబడతాయి. ఈ స్థాపన ఎలా జరుగుతుందో మీరు అర్థం చేయిస్తారు. మీరు కూడా దీన్ని అర్థం చేసుకున్నట్లయితే మీ ధర్మంలో మీరు ఉన్నత పదవిని పొందగలరు అని చెప్పాలి. ఏ ధర్మస్థులకైనా చెప్పచ్చు. క్రైస్తవ ధర్మంలో మీరు ఉన్నత పదవిని పొందాలనుకుంటే దీన్ని బాగా అర్థం చేసుకోండి అని వారికి చెప్పండి.
अच्छा, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते, नमस्ते, नमस्ते। బాబా నమస్తే. Thank you బాబా. సారాంశం: ఈ పురుషోత్తమ సంగమ యుగంలో పవిత్రంగా అయ్యి స్వయాన్ని శృంగారం చేసుకోవాలి. ఎప్పుడూ మాయ ధూళిలో పొర్లాడి మీ శృంగారాన్ని పాడు చేసుకోకూడదు. రెండో విషయం, ఈ డ్రామాను యథార్థ రీతిగా అర్థం చేసుకొని మీ స్థితిని అచలంగా, స్థిరంగా తయారు చేసుకోవాలి. ఎప్పుడూ కన్ఫ్యూజ్ కాకూడదు, గాబరా పడకూడదు, తికమక పడకూడదు, ఎల్లప్పుడూ హర్షితంగా ఉండాలి. వరదానం: ఆలోచించి ప్రతి కర్మను చేస్తే పశ్చాత్తాపం నుండి ముక్తులయ్యే జ్ఞాని ఆత్మలుగా కండి. ఆలోచించి ప్రతి కర్మను చేసినప్పుడు పశ్చాత్తాపపడేలాంటి కర్మలు జరగవు. దాని ద్వారా అలాంటి వారే జ్ఞాని ఆత్మలుని బాబా చెప్తున్నారు. వివరణ: మొదట ఆలోచించండి, తర్వాత చెయ్యండి. నేను ఈ పని చెయ్యొచ్చా అని ఆలోచించండి, తర్వాత చెయ్యండి. ప్రపంచంలోని వాళ్ళు కూడా అంటారు, ఎవరైతే ఆలోచించకుండా ఆది మధ్యాంతాలు ఆలోచించాలా, ఏది మనసుకొస్తే అది చేసేసేది, నాకు టచింగ్ వచ్చింది ఇది చేసేసినాను అనేది, తద్వారా ఎంత నష్టం ఉంది అనేది ఆది మధ్యాంతాలు ఆలోచిస్తే అప్పుడు మన ద్వారా చెడు కర్మలు జరగబడవు. చేసిన తర్వాత ఆలోచిస్తే వారు పశ్చాత్తాపాన్ని అనుభవం చేస్తారు. తర్వాత ఆలోచించడం ఇది పశ్చాత్తాప స్వరూపం. మొదట ఆలోచించడం ఇది జ్ఞాని ఆత్మల లక్షణం. ద్వాపర కలియుగాలలో అనేక రకాలైన పశ్చాత్తాపాలనే మీరు అనుభవం చేస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు సంగమ యుగంలో ఎటువంటి సంకల్పమును మరియు కర్మను చేయాలంటే ఎప్పుడూ మనసులో కూడా ఒక క్షణములో కూడా పశ్చాత్తాపం జరగకూడదు. అంటే ఏమేమి మనం చేస్తూ వచ్చినామో మనం తెలియకుండా చేసినాం కదా, ఇప్పుడు మళ్ళీ పొరపాట్లు చేసి పశ్చాత్తాపం పడకండి. అప్పుడే జ్ఞాని ఆత్మలు అని అంటారు. స్లోగన్: దయాహృదయులుగా అయ్యి సర్వగుణాలు మరియు శక్తులను దానం చేసే మాస్టర్ దాతలుగా కండి. దయాహృదయాన్ని కలిగి ఉండండి, సర్వగుణాలను శక్తులను దానం చేయండి. అలాంటి వాళ్ళే మాస్టర్ దాతలు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.